నమస్తే, welcome to AV news. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ప్రమాణికం ఓరుగల్లు కోట. ఓరుగల్లు కోటను నిర్మించి ప్రపంచ ఖ్యాతికి ఎక్కించి కాకతీయ రాజులు, కాకతీయ సామ్రాజ్య భారత రాణి నిత్య రుద్రరూపిణి రుద్రమదేవి మహిళా సామ్రాజ్యానికి ఆదర్శ వనిత రాణి రుద్రమదేవి. అందువల్ల వరంగల్ జిల్లాకు మంజూరైన విమానాశ్రయానికి రాణి రుద్రమదేవి విమానాశ్రయంగా నామకరణం చేయాలని జాగృతి సంస్థ తరపున వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు మేం డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆ పేరును నామకరణం చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో రాణి రుద్రమదేవి పేరు నామకరణకు తీర్మానం చేసి కేంద్రాన్ని ఒప్పించాలి. జాగృతి వరంగల్ జిల్లా నాయకురాలు నూకల రాణి మంజుల, నాయకురాలు కేతిరి సమ్మక్క, గుమ్ములపురం హైమావతి, నేరెళ్ల సరోజన, కన్నం వీణమాల, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
ఆదేశానుసారము ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు కేంద్ర మంత్రులు మన రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మన రాణి రుద్రమాదేవి గారి పేరు పెట్టాలని చెప్పేసి మీరు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఎంపీలు మంత్రులు ఒప్పించాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా మేము రిక్వెస్ట్ చేసేది, గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఈ మంజూరైనటువంటి వరంగల్ జిల్లాకు మంజూరైనటువంటి విమానాశ్రయానికి రాణి రుద్రమాదేవి గారిగా పేరు నామకరణం చేయాలని చెప్పేసి మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి మీరు కూడా లెటర్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాణి రుద్రమాదేవి గారి పేరు పెడితే మన దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చాలా ఆదర్శంగా ఉంటుంది. రాణి రుద్రమాదేవి గారి పేరు చెప్పుకొని ఇంకా ఎంతోమంది మహిళలు ఆదర్శంగా నిలవడానికి కోసం, ఇంకా ఎంతో మందిలో ధైర్య సాహసాలు రావడం కోసం చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ పేరు నామకరణం అయ్యే వరకు కూడా మా అధినేత్రి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఆ నామకరణం అయ్యే విధంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు జాగృతి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు?